కడప అవధూతేంద్ర స్వామితో ఆధ్యాత్మిక మైత్రి. శ్రీ సద్గురు దర్గాస్వామి వారి భక్తులు చాలామంది కడపలో ఉన్నారు. అది పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరం అక్టోబరు నెల శ్రీ సద్గురు దర్గాస్వామి వారు కడప విచ్చేసి కొందరు భక్తులను ఆశీర్వదించి చేతిలో ఒక ఖర్జూరపు పండును ఉంచుకుని వైవీచలం వీధిలో వస్తున్నారు. శ్రీ అవధూతేంద్రులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద కూర్చుని ఉన్నారు. ఆ మహనీయుని చూడగానే శ్రీ సద్గురు దర్గాస్వామి వారు ఆదర భావంతో దగ్గరకు వెళ్ళి చేతనున్న ఖర్జూర ఫలమును స్వామివారికి సమర్పించారు. అవధూతేంద్రులు ఖర్జూరము గ్రహించటానికి అన్నట్లుగా ఎడమచేయి ముందుకు చాపి తల దక్షిణము వైపు త్రిప్పి హూ అన్నారు. దర్గాస్వామి, ఎడమచేయి చాపావే, కుడి చేయి పట్టు ఇస్తాను. అవధూతేంద్రులు, కుడి ఎడమలు ఉన్నాయా? శ్రీ దర్గాస్వామి, నిన్ను కదిలించేదానికే అలా అడిగాను. అవధూతేంద్రులు లేచారు. చిన్నగా వైవీచలం వీధిలోకి వెళ్ళిపోయారు. శ్రీ సద్గురు దర్గాస్వామి ఆయనను అనుసరించారు. అవధూతేంద్రులు, మళ్ళీ వచ్చావా? శ్రీ దర్గాస్వామి, నేను నిన్ను వదిలేసేదా వదిలేదానికి రాలేదు. అవధూతేంద్రులు, ఏమి తీసుకుందామని వెంటాడుతావు? పోతావా లేదా అని హు హుంకారించారు. శ్రీ సద్గురు దర్గాస్వామి వారు పట్టు వదలక స్వామివారిని అలాగే వెంబడించారు. అవధూతేంద్రులకు భోజనం ఏర్పాటు చేశారు. శ్రీ దర్గాస్వామి వారు తర్వాత కొన్ని అరటి పండ్లు కొని అవధూతేంద్రులకు సమర్పించబోయారు. ఏమనుకున్నారో ఏమో, అవధూతేంద్రులు ఒక మారు ఆగ్రహ వేషపరులై తన కుడి చేతితో శ్రీ దర్గాస్వామి వారి చెక్కిలిపై ఒక చురక అంటించారు. అంతటితో ఆగక తన పవిత్ర పాద పద్మములతో శ్రీ సద్గురు దర్గాస్వామి వారిని ఒక తోపు తోశారు. ఆ త్రోపుకు ఇరువురు స్వాములు క్రింద పడ్డారు. వీరిద్దరి వింత ప్రవర్తన అక్కడున్న ఎవరికీ బోధపడటం లేదు. ఆ మహనీయులిద్దరికీ ఆ సంఘటన సర్వసహజముగా ఉన్నదే కాని తాము ఏదో ప్రత్యేకంగా ప్రవ ప్రవర్తిస్తున్నామన్న స్ఫురణ కలగటం లేదు. అవధూతేంద్రులు లేచి వైవీచలం వీధి వెలుపలకు దారి తీశారు.
శ్రీ సద్గురు దర్గాస్వామి వారు ఆయనను అనుసరించారు. వీరిరువురు దారి వెంట వెడుతుంటే ఆ వింతను చూడటానికి ఎందరో జనులు ప్రోగయ్యారు. వదలక వారు ఈ స్వాముల వెంట వెళుతున్నారు. కడపకు దక్షిణంగా అగ్రహారం అనే ఒక చిన్న పల్లె ఉన్నది. ఆ పల్లెకు దక్షిణంగా బుగ్గవంక అనే వాగు సాగుతుంది. అవధూతేంద్రులు శ్రీ సద్గురు దర్గాస్వామి వారు ఆ ప్రదేశం చేరుకున్నారు. అప్పటికి సాయంత్రం అయ్యింది. వారు అంతరంగంలో సంభాషించుకున్నది ఏమిటో తెలియదు కానీ అక్కడికి వెళ్ళాక శ్రీ అవధేత అవధూతేంద్రులు ప్రసన్నులయ్యారు.
పరస్పరం ఆలింగనం చేసుకున్నారు. శ్రీ అవధూతేంద్రులు శ్రీ దర్గాస్వామి శిరస్సుపై ఆశీర్వాదపూర్వకంగా హస్తముంచారు. వర్ణనాతీతమైన బ్రహ్మానందంలో ఆ ఇరువురు ఓలలాడారు. పై సంఘటనలు జరిగిన మరుసటి దినము అవధూతేంద్రులు కడప పాత బస్టాండు వద్ద కూర్చొని ఉన్నారు. కడప అప్పుడు అక్కడికి దర్గాస్వామి వారు వచ్చారు. శ్రీ దర్గాస్వామి వారు కొన్ని ఇడ్లీలను అవధూతేంద్రులకు సమర్పించారు. శ్రీ అవధూతేంద్రులు వాటిని చేతిలోకి తీసుకుని ఆరగిస్తున్నారు. అంతలో దారిన పోయే ఒక మేక వాటిని ఆశించి వచ్చింది. అవధూతేంద్రులు ఆ పో అని అదిలించారు. అందుకు శ్రీ దర్గాస్వామి వారు అది కూడా బ్రహ్మమే కదా, దానికిస్తే ఏమి అని ప్రశ్నించారు. శ్రీ అవధూతేంద్రులు ఆయనను సూటిగా చూసి ఆ అన్నారు. తర్వాత ఇడ్లీ తినలేదు. మిగిలిన ఇడ్లీని శ్రీ సద్గురు దర్గాస్వామి వారు ఆయన బృందం స్వామివారి ప్రసాదంగా స్వీకరించి ఆరగించారు. శ్రీ అవధూతేంద్రులకు శ్రీ సద్గురు స్వామివారికి అవ్యాజమైన అనుబంధమేదో ఉన్నది. ఒకనాడు శ్రీ స అవధూతేంద్రులను దర్గా స్వామివారు అనుసరించారు. స్వామివారు నేరుగా వెళ్లి బుగ్గవంకలోని మురికి నీటిలోకి దిగారు. అవధూతేంద్ర స్వామి, ఈ మురికి ఈ మురికి నీటిలో నీటిలోకి నీవు రాగలవా? మున్సిపాలిటీ కాలువల గుండా బుగ్గవంక చేరుకున్న ఆ మురికి నీరు మహా దుర్గంధ భూయిష్టంగా ఉంటుంది. నీ నల్లని రంగులో క్రిములకు మలమాలిన్యాలకు నిలయమై చూపరులకు జుగుప్స కలిగించే విధముగా ఉంటుంది. దర్గాస్వామి హూ అని అంటూ ఆ నీటిలోకి దిగారు. అంతేకాకుండా శ్రీ అవధూతేంద్రులు పాదోదకమని భావించుకొని ఆయన పాదముల క్రింద నీటిని చేతిలోకి తీసుకుని తీర్థంగా ఆపోసనం పట్టారు. శ్రీ అవధూతేంద్రుల పరీక్ష నెగ్గటం అంత సులువైన పని కాదు. సర్వం ఖల్విదం బ్రహ్మ అను మాటను అక్షర సత్యంగా భావించారు. ఆయన అసహ్యించుకునే పదార్థం అంటూ సృష్టిలో ఏదీ లేదు. అన్నింటా పరమాత్మునే దర్శిస్తూ తన శిష్యునికి కూడా దానినే ఉద్బోధించారాయన. అవధూతేంద్రుల వద్దకు ఎందరో యోగ పురుషులు వచ్చి వెళ్ళేవారు. అవధూతేంద్ర స్వామి దర్గా స్వామి వారికి లింబికా యోగాన్ని నేర్పిన గురువు. ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారితో ఆధ్యాత్మిక మైత్రి. ఒంగోలు నుండి కెవి రంగారావు గారు ఇలా చెబుతున్నారు. పూజ్యశ్రీ దర్గా స్వామీజీ వారిని నేను ప్రథమంగా దర్శించడం కేవలం ఆచార్య భరద్వాజ గారి అనుగ్రహం వలననే. తర్వాతి కాలంలో చాలాసార్లు స్వామీజీ మాతాజీల దర్శనం చేసుకున్నాను. వారి అనుగ్రహం ఆశీర్వాదం వల్ల నా కుమారుని విద్య, మా పెద్దమ్మాయి వివాహం అన్నీ అనుకోని విధంగా జరిగిపోయాయి. మాస్టరు గారి శిష్యులు కడప రామచంద్రయ్య గారు నన్ను స్వామివారి దర్శనానికి రమ్మన్నారు. నేను ఆచార్యుల వారు వారిని చూడలేదు కదా, వద్దులే అని అన్నాను. కాదు, ఒకసారి చూసి వద్దాము రమ్మన్నారు. సరే, నేను వారిని దర్శించటం మాస్టారు గారికి ఇష్టమైతే స్వామివారే నాకు దక్షిణ ఇవ్వాలి అని మనస్సులో చెప్పుకున్నాను. దారి పొడుగునా ఈయన మహాత్ముడా, సిద్ధుడా, జ్ఞాన అనే అనేదే నా ఆలోచన.
అక్కడ నన్ను చూస్తూనే ఓహో రంగనాయకమ్మ కొడుకా అని పిలిచి, మా ఆవిడ పేరు కూడా రంగనాయకమ్మే అని స్వామివారు అన్నారు. తర్వాత అందరూ దక్షిణ ఇచ్చారు. నేను ఇవ్వలేదు. వారే నాకు ఐదు రూపాయలు దక్షిణ ఇచ్చి ఇది నీ గురుప్రసాదం అని అన్నారు. ఈ సన్నివేశముతో నాకు వారిపై గురుత్వం ఏర్పడింది. తర్వాతి కాలంలో నా కుమారుడు బీటెక్ మరియు నా పెద్దమ్మాయి ఎంఎస్సి విద్యాభ్యాస ఖర్చులు శ్రీ స్వామివారు, అమ్మయ్య గారు భరించారు. ఆ రోజులలో సుమారు ఎనభై వేల రూపాయలు. నా పిల్లల ఉన్నత చదువులకు సరిపడా ఆర్థిక స్తోమత నాకు లేదు. ఇది కేవలం స్వామి, అమ్మయ్యల కృప వలననే సాధ్యపడింది. ఆ సందర్భంగా శ్రీ స్వామివారు చెప్పిన క్రింది మాటలు నాకు ఎల్లవేళలా జ్ఞాపకం ఉంటాయి. నీ గురువు సిద్ధి పొందుతూ నిన్ను చూడమని నాకు చెప్పారు. నీ బిడ్డల చదువులకు ఇచ్చేదంతా గత జన్మలో నీ డబ్బే. దమ్మపేట నుండి ఒక భక్తురాలు పంచుకున్న అనుభవాలు. నేను సాయిబాబాను పూజిస్తూ ఉంటాను. పూజలో సాయిబాబాకు ఉదయం పాలు, సాయంత్రం నీళ్లు, వేసవి కాలంలో మధ్యాహ్నం పూట కొబ్బరి నీళ్లు నివేదించేదానిని. సాయి సన్నిధి పారాయణ, మిగిలిన మహనీయుల చరిత్ర పారాయణలు చేస్తుండేదానిని. దమ్మపేట నుండి పది పదహైదు మంది సత్సంగ సభ్యులము దర్గా స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు స్వామి నన్ను ఉద్దేశించి పాలు పెడతావా, నీళ్లు పెడతావా, కొబ్బరి నీళ్లు పెడతావా అని అడిగారు. అంటే నేను సాయిబాబాకు నివేదించేవే స్వామికి చెందుతున్నాయని తెలిసి సాయిబాబా దర్గా స్వామి వేరు కాదు, ఒకటేనని స్ఫురించి స్వామి మీద విశ్వాసం పెరిగింది. కొంత సమయం తర్వాత మరలా స్వామి నాతో, అమ్మా, నీవు చేసే పారాయణలన్నీ చూస్తున్నాను. నీకు త్వరలో ఇబ్బందులు రాబోతున్నాయి. సాయిబాబా చూసుకుంటారు అన్నారు. తర్వాత ఒకేసారి నా ఇద్దరు తమ్ముళ్ళు చనిపోయారు. చాలా ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. నిదానంగా కోలుకొని పిల్లలు మంచి చదువులు చదువుకున్నారు. మా పిల్లవాడు ఒకరోజు ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళబోతూ దేనికో వెతుకుతుంటే వెంకయ్య స్వామి ఫోటో చేతిలోకొచ్చింది. స్వామి కనపడ్డారన్న విశ్వాసంతో ఈసారి తప్పకుండా ఉద్యోగం వస్తుందనుకుని వెళ్ళాడు. స్వామి దయ వలన ఉద్యోగం వచ్చింది. శ్రీ సాయిబాబా, శ్రీ దర్గా స్వామి, శ్రీ వెంకయ్య స్వామి ఒకటేనని నమ్ముతున్నాను. నాంపల్లి బాబా సమాధి మందిరంలో పనిచేసిన పూజారి రాజుగారు గొలగమూడిలో ఉంటున్నప్పుడు దర్గా స్వామి ఒక ధర్మసత్రం ప్రారంభోత్సవమునకు గొలగమూడి వచ్చారు. రాజుగారు ఆయన దర్శనము చేసుకున్నారు. అప్పటి నుండి సుబ్బరామయ్య సార్ గారి సలహా మేరకు రాజుగారికి దర్గా స్వామి ఆశ్రమంలో ఉండి సేవ చేసుకోవాలనే కోరిక ఉండేది. గొలగమూడిలో ఉండే మిలిటరీ స్వామి కూడా స్వామి దర్శనానికి వస్తా వస్తాననేసరికి ఒకరోజు ఇద్దరూ కలిసి వెళదామనుకున్నారు. రాజుగారికి ప్రయాణానికి ముందు రోజు రాత్రి స్వప్నంలో దర్గా స్వామి, అమ్మయ్య గార్లు చాలాసేపు కనపడ్డారు. వారు అనుకున్న విధంగా గొలగమూడి నుండి దర్గాల దగ్గరికి వెళ్ళేసరికి సాయంత్రం ఏడు గంటలయ్యింది. అప్పటికి స్వామి దర్గాలో దీపం పెట్టి ఆశ్రమం లోపలికి వెళ్ళిపోయారు. సామాన్యంగా ఆ తర్వాత స్వామి కొత్తగా వచ్చిన వాళ్ళతో మాట్లాడరు. ఇదే విషయాన్ని రాజుగారికి అక్కడున్న వాళ్ళు తెలియజేసి రాత్రికి ఆశ్రమంలో నిద్ర చేసి మరునాడు దర్శనం చేసుకోవలసిందిగా సూచించారు. ఇంతలో పాలరామయ్య గారు వచ్చి ఇక్కడ వెంకయ్య తాత దగ్గర నుండి వచ్చిన రాజును స్వామి రమ్మంటున్నారు అని చెప్పేసరికి స్వామి దగ్గరికి వెళ్ళారు. పడుకున్న స్వామి లేచి రాజుగారిని చూస్తూ, రారా, నువ్వు వస్తున్నావని సాయిబాబా చెప్పారు అని చాలా ఆప్యాయంగా మాట్లాడారు. స్వామి సర్వజ్ఞత్వం చూచి రాజుగారు చాలా ఆశ్చర్యపోయారు. తర్వాతి కాలంలో రాజుగారు కొన్ని నెలలు దర్గా స్వామి సేవలో ఆశ్రమంలో ఉన్నారు. ఆశ్రమంలో ఉన్న సమయంలో ఆయనకు ఒకసారి మలేరియా జ్వరం వచ్చి చికిత్సకు నెల్లూరు వెళ్ళారు. మలేరియా నయమై ఆరోగ్యం పుంజుకున్నాక షిరిడీ వెళ్ళి కొంతకాలం అక్కడ ఉన్నారు. ఆ సమయంలో దర్గా హైదరాబాదులోని శ్రీ నాంపల్లి బాబా గారు కూకట్పల్లిలో ఉండేవారు. వారి వయస్సు రీత్యా చాలా పెద్దవారు. ఆయనను కనిపెట్టుకుని సేవ చేయటానికి ఒక ప్ర ఒక మనిషి అవసరం కలిగింది. నాంపల్లి బాబా గారి భక్తులు విచారించగా రాజుగారి గురించి తెలిసింది. రాజుగారిని హైదరాబాద్ వచ్చి నాంపల్లి బాబాకు సేవ చేసుకుంటారేమోనని అడిగారు. రాజుగారు నాంపల్లి బాబావారి సేవ చేసుకోవటమో లేక షిరిడీలోనే సాయినాథుని సేవలో నిలబడటమో నిర్ణయించుకోలేకపోయారు. ఈ పరిస్థితిలో దర్గా స్వామి వారి మార్గదర్శనం కొరకు ఫోన్ చేస్తే ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడు అని స్వామి చెప్పారు. రాజుగారు స్వామి సూచన మేరకు నాంపల్లి బాబా సేవకు వెళ్ళారు. తర్వాత కొన్నాళ్లకు ఆయనకు వీపు క్రింద నొప్పిగా ఉండేది. ఆయన అదేమైనా వ్యాధేమోనని తలచి నాంపల్లి బాబాకు చూపిస్తే ఆయన చూచారు. కానీ ఆ నొప్పి తగ్గలేదు. నాంపల్లి బాబా సమాధి అయిన తరువాత విగ్రహం ఎలా తయారు చేయించాలి, సమాధి దగ్గర ఎలా సేవ చేయాలి అనే విషయాలను తెలుసుకోవటానికి దర్గా స్వామి వద్దకు వెళ్ళారు. స్వామివారు ఆ విషయాలను వివరంగా చెప్పి రాజుగారి సందేహాలు తీర్చారు. ఆ సందర్భంలో రాజుగారు ఆయన వెన్ను నొప్పి గురించి స్వామికి చెప్పారు. స్వామి ఆయనను వెనక్కు తిరగమని చెప్పి బెత్తంతో రుద్ది భయపడాల్సిందేమీ లేదని చెప్పారు. చాలా కొద్ది రోజులలో ఆ నొప్పి తగ్గిపోయింది. సమాధి మందిరంలో నాంపల్లి బాబాగారి సేవ చేసుకోగలిగారు. ఆ ఈ విధంగా రాజుగారిని నాంపల్లి బాబా దగ్గరకు వెళ్ళమని ప్రోత్సహించటమే కాక ఆయన అనారోగ్యాన్ని తొలగించి ఆయన తృప్తికరంగా నాంపల్లి బాబాను సేవించుకునే భాగ్యం కలిగించారు.